Palakurthi politics హీటెక్కుతున్నాయి. ఎమ్మెల్యే versus Congress కార్యకర్తలు అన్నట్లుగా అక్కడ రాజకీయం నడుస్తోంది. సొంత పార్టీ కార్యకర్తలపై ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఫైర్ అయ్యారు. పాలమూరు బిడ్డ సహనం అయిపోయింది, పాలకుర్తి కోడలుగా సమాధానం చెబుతా అంటూ వార్నింగ్ ఇచ్చారు. కొందరు పార్టీకి నష్టం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారని, ఇప్పటికైనా వారు ప్రవర్తన మార్చుకోవాలని సూచించారు. పార్టీకి నష్టం కలిగించే వారికి ఇదే లాస్ట్ ఛాన్స్ అని, పార్టీకి వెన్నుపోటు పొడవాలని చూస్తే చూస్తూ ఊరుకునేది లేదని స్పష్టం చేశారు ఎమ్మెల్యే.
కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉంటే మటుకు పాలమూరు ఆడబిడ్డ సహనం అయిపోయింది. పాలకుర్తి కోడలు సమాధానం చెప్తుంది. ఎంతకన్నా ఓపిక ఉంటుంది ఎవరికైనా? అంటే మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటే, పార్టీకి నష్టం చేస్తుంటే, నా ఇక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న లీడర్లకి పార్టీకి నష్టం చేస్తుంటే చూసుకుంటా కూర్చోవాలా? చూసుకుంటా కూర్చోవడం అయిపోయింది. ఇంకా సమాధానానికి ఎదురు సమాధానం మీకు ఖచ్చితంగా వస్తుంది. చెయ్యని ఎన్ని మాటలు అన్నా కానీ సహనంతో, ఒక ఆడబిడ్డగా సహనంతో ఓపిక తోటి భరించిన అన్ని కూడా అయిపోయినాయి. పార్టీలో ఉండి దొంగ వేషాలు వేసే దొంగలకు కూడా చెప్తున్నా, పార్టీ పేరు చెప్పుకొని ఉండేటోళ్ళు ఎవరైనా మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొని కాంగ్రెస్ పార్టీకే వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉంటే మనకు చివరి అవకాశం సరిదిద్దుకు.